Hello friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందుకి రావడం జరిగింది. ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని తీసుకురావడం జరుగుతుంది. అయితే అంతకంటే ముందుగా చాలామంది మన యొక్క వీడియోస్ని చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేసుకోవట్లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ యొక్క మంచి మంచి విషయాల్ని. అదేవిధంగా ఇక్కడ మీకు హైప్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది కామెంట్ సెక్షన్ పక్కన, అక్కడ అది కూడా హైప్ చేసినట్లయితే ఇంకొక 100 మంది వరకు అలా రీచ్ అవుతుంది అనమాట. ఓకే, అయితే విషయంలోకి వెళ్దాం. ఏంటి అని అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్, ఓకే, ఈ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి రిజల్ట్స్ గురించి రకరకాలుగా మాట్లాడుకున్న విషయం అనేది తెలిసిందే. నిన్న విడుదల చేస్తామన్నారు, కాలేదు. మళ్ళీ ఈరోజు పోస్ట్ పోన్ చేశారు, రాలేదు. ఓకే, అదేవిధంగా ఇంకా నాకు తెలిసి ఈ యొక్క రిజల్ట్స్ అనేది ఆఫ్టర్ డిఎస్సి ఉంటుంది, డిఎస్సి రిజల్ట్స్ తర్వాత ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నానండి. అదే మారుగా చూస్తే ఇక్కడ ప్రధానంగా రిజల్ట్స్ కూడా పోస్ట్పోన్ అవడానికి గల కారణాలు చాలా వరకు ఉన్నాయి. అది ఒకటి, అన్విల్లింగ్ లెటర్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగానే వెళ్తున్నాయని చెప్పేసి ఒక న్యూస్ అయితే మనకు వినపడింది. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే హోమ్ గార్డ్స్ కేసు ఏదైతే ఉందో హోమ్ గార్డ్స్ కేసు కూడా వాళ్ళు రన్ అవ్వడం వలన అది కూడా ప్రాసెస్లో ఉండడం వలన కొద్దిగా లేట్ అవుతుందన్నమాట రిజల్ట్స్ అనేది. అయితే వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ 1167 పోస్టుల వరకు వాళ్ళకి సంబంధించినటువంటి కేటాయించారు. అదేవిధంగా ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి అడ్వకేట్ జనరల్ గారు కూడా ఏం చెప్పారంటే మేడం గారు అంటే ఇక్కడ కోర్టులో కూడా ఇక్కడ ఏదైతే ఉన్నాయో డిస్కషన్స్ కూడా జరిగినాయి ఆల్రెడీ. అంటే ఆ కేసు సంబంధించింది ఇక్కడ హోమ్ గార్డ్స్ కేసు వేశారు, మాకు సంబంధించినటువంటి పోస్టులు మాకే ఉంచండి, ఇంకా ఎవరికి వారితో పాటు భర్తీ చేయకూడదని చెప్పేసి. కానీ ఏం చేశారు వీళ్ళు ఇక్కడ చాలామంది వరకు ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే చాలామంది మెయిన్స్, I mean ఇక్కడ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వారికి ఈ యొక్క ఏదైతే ఈవెంట్స్ అయితే ఉంటాయో ఈవెంట్స్కి పిలవడం జరిగింది. కానీ ఈవెంట్స్లో కొంతమంది ఇక్కడ లెఫ్ట్ అవ్వడం కూడా, I mean వాళ్ళు అన్క్వాలిఫైడ్ అవ్వడం కూడా జరిగిందనమాట. అదేవిధంగా వీళ్ళు చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకొక పొరపాటు కూడా జరిగిందనమాట. ఇక్కడ ఇందులో ప్రధానంగా మెయిన్స్లో కూడా వారికి కొంతమందికి సెలెక్ట్ అవుతూ ఉంటారు. అయితే కొన్ని పోస్టులు అనేవి మ్యాక్సిమం మిగిలిపోయేటువంటి అవకాశం మాత్రం ఉంటుందన్నమాట. ఓకే, వీటిని కూడా వీళ్ళు ఏమంటున్నారంటే క్యారీ ఫార్వర్డ్ మాకు మాత్రమే ఉంచండి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ జడ్జి గారు కూడా ఒకటి అడగడం కూడా జరిగిందని చెప్పేసి ఒకటి విన్నాను. అయితే ఏంటి అని అంటే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఈ అయితే మీకు హోమ్ గార్డ్స్ పోస్టులు అనేవి వాళ్ళకి మాత్రమే ఉంచండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ మేడం గారు కూడా ఏం చెప్పారంటే, ఇక్కడ ప్రధానంగా సార్ మాకు గవర్నమెంట్ నుంచి ఒత్తిడిగా ఉంది, ఆల్రెడీ ఈ కానిస్టేబుల్స్ రిక్వైర్మెంట్ కూడా చాలా చాలా ఎక్కువగానే ఉంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్ అయినట్లయితే మేము వేరే నోటిఫికేషన్స్కి కూడా సిద్ధంగా ఉంటాము అని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని ఓకే చిన్న వార్త. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ విధంగా ఏవైతే క్యారీ ఫార్వర్డ్ ఉంటాయో క్యారీ ఫార్వర్డ్ కాకుండా ఉన్న పోస్టులు అన్నింటి కూడా ఫిల్ చేయండి సార్, నెక్స్ట్ ఇంకో నోటిఫికేషన్కి తర్వాత సిద్ధం చేస్తాం అని చెప్పేసి అనుకున్నట్టు నాకు ఒక సమాచారం అనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే దీని మూలంగా కొద్దిగా లేట్ అయ్యిందనమాట, లేట్ అవుతుంది అని చెప్పేసి కూడా అనుకుంటున్నాను. లేట్ అవ్వడం కూడా మంచిదే. నేను అనుకుంటుంది ఏంటంటే ప్రధానంగా డిఎస్సి ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి కంప్లీట్ రిజల్ట్ ఏదైతే ఉంటుందో ఆ రిజల్ట్ని బేస్ చేసుకొని ఇవ్వాలని చెప్పేసి నా యొక్క కోరిక కూడా. ఎందుకనంటే చాలా వరకు ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, అది ఒకటి చిన్న ప్రాబ్లం అవుతుంది. అంటే నా నుంచి మీకు రిక్వెస్టే ఏదైనా సరే ఏంటంటే రిజల్ట్ ఈ రోజు ఆ రోజు అని కూడా ఎప్పుడు మనం చెప్పుకోలేదు గతంలో కూడా. రిజల్ట్ రావడం తొందరగా రావడం ఓకే, కానీ ఏంటంటే ఈ రిజల్ట్ వచ్చినా దానికి సంబంధించి ఫలితం అనేది ఉండాలి. రాసిన నిరుద్యోగులలో ఎవరైతే ఇంకా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వకపోయినా 1 or 2 marks దగ్గరకు వచ్చి అయిపోయిన వరకు కూడా ఇది కలిసి వచ్చేటటువంటి అంశమే. ఏది డిఎస్సి రిజల్ట్స్ తర్వాత ఒకవేళ ఈ యొక్క కానిస్టేబుల్ రిజల్ట్స్ వచ్చినట్లయితే అందులో కొన్ని పోస్టులు యాడ్ అవుతుంటాయి, అందులో కొంతమంది వెళ్ళి ఉంటారు. అదేవిధంగా అంతకుముందు ఉండేటటువంటి ఈ remaining competitive exams, central government సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉంటాయో వాటిలో కూడా వెళ్ళేటటువంటి అవకాశం చాలా మందికి ఉంటుందన్నమాట. ఓకే, సో వాళ్ళందరూ కూడా అన్విల్లింగ్ లెటర్స్ పంపిస్తడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ కూడా మనకి ఒకటి లెక్క. రెండు, వాళ్ళ మధ్యలో ఉంటుంది కానీ బయటికి చెప్పరు. ఓకే, అదే ఏంటిది, ఈ డిఎస్సి తర్వాత ఇస్తే బాగుండు, చాలా వరకు కొంతమంది ఆస్పిరెంట్స్కి మంచి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది అని చెప్పేటటువంటి ఒక చిన్న భావన కూడా ఆఫీసర్స్లో ఉంటుందన్నమాట. ఇది మనం ఒక్కడు అనుకోవడం కాదు, చిన్న సెన్స్ ఆఫ్ ఇదనమాట అంతే. అంటే దీన్ని ఏమని అంటున్నంటే మంచి జరిగితే బాగుంటుందని చెప్పేసి ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా ఈ డిఎస్సి రిజల్ట్స్ తర్వాతనే ఈ యొక్క కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకున్న వారు మాత్రం చెప్పడం అనేది, చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకే, వాళ్ళంతా ఈ సెక్షన్ ఆఫ్ మనకి ఎవరైతే ఉంటారో ఆల్రెడీ వెల్ క్వాలిఫైడ్ అండ్ ఏదైతే ఉంటుందో ఆల్రెడీ చాలా నోటిఫికేషన్స్ని వాళ్ళు రన్ చేస్తున్నారు. సో ఇటువంటివి నిరుద్యోగానికి సంబంధించినటువంటి ఈ నిరుద్యోగ యువతకు సంబంధించినటువంటి భరోసాలా కూడా, అంటే భరోసా అంటే నిరుద్యోగ వృత్తి కూడా కాదు, ఈ యొక్క ఒక 1 or 2 marks add అయినా వాళ్ళ జీవితాల్లో చాలా వెలుగులు అనేది నింపొచ్చు. సో ఈ విధంగా కూడా ఆలోచించే వాళ్ళు మనకి ఉన్నారు కాబట్టి నాకు తెలిసి డిఎస్సి రిజల్ట్స్ తర్వాతనే ఈ యొక్క రిజల్ట్స్ ఇవ్వాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మీ అందరి తరపు నుంచి. అది లేట్ అవుతుందని చాలా వరకు ఎవరైతే మెరిట్ ఆస్పిరెంట్స్ అనేవారు ఫీల్ అవ్వద్దు. మీరు కొద్దిగా ఓపిక పట్టండి, ఇంకొక 10 రోజుల వరకు ఓపిక పట్టండి. 10 రోజులు కూడా కాదు, ఇంకొక 1 వీక్ వరకు ఓపిక పట్టండి. ఓపిక పట్టిన తర్వాత మీకు ఆల్రెడీ మీతో పాటుగా మీ ఫ్రెండ్స్ని కూడా ఉద్యోగానికి తీసుకెళ్తారు కానీ ఓకే, ఎలా తీసుకున్నట్లయితే మీకు కూడా ఏంటంటే తారతమ్యాలు ఉండవు కొంతవరకు. ఓకే, మీతో పాటు కలిసి ఉంటారు. తర్వాత మళ్ళీ మీరు మళ్ళీ మీ యొక్క ప్రిపరేషన్ని ఎస్ఐ లెవెల్స్, అదేవిధంగా రిమైనింగ్ ఏవైతే ఉంటాయో సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ కూడా మళ్ళీ మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఓకే, ఇవన్నీ కూడా చూసుకొని మీరు ఒక స్టెప్ అనేది ముందుకు వేయచ్చు. తర్వాత మళ్ళీ మళ్ళీ ఏమైనా గ్రూప్స్ నోటిఫికేషన్ వస్తే గ్రూప్స్ కూడా మళ్ళీ మీరు ప్రిపేర్ అవుతారు. గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 వాటికి కూడా. ఎందుకనంటే కానిస్టేబుల్ ఎగ్జామ్స్ని బీట్ చేయడం కూడా చాలా కష్టం, కూడా కష్టం కాదు, చాలా కష్టమే. ఎందుకనంటే తారాస్థాయిలో కాంపిటీషన్ ఉండడం, అదేవిధంగా ఎక్కువ పోస్టులు అయినా సరే వాళ్ళ యొక్క కష్టం అనేది నాకు తెలుసు, నేను దగ్గరుండి చూశాను. చాలా వరకు చాలామంది నిద్రలేని రాత్రులు జరపడం కూడా జరిగింది. చాలామంది ఆస్పిరెంట్స్ నాకు తెలిసినంత వరకు చాలామంది రీడింగ్ రూమ్స్లో చూశాను నేనైతే. ఓకే, డే అండ్ నైట్ కష్టపడే వాళ్ళని కూడా చాలా వరకు కూడా నేను చూడడం అనేది జరిగింది. అయితే చాలామంది కొద్దిగా నెగిటివ్ కామెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కొద్దిగా తగ్గించడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది 10 మంది మంచి చేయడానికి చేసేటువంటి వీడియో తప్ప ఎటువంటి ఇందులో కొద్దిగా డేవియేషన్ అయ్యేటటువంటి వీడియో మాత్రం అయితే మాత్రం కాదు అని చెప్పేసి నా మనసు అయితే చెప్తుంది. ఇది మీకే మంచిది, మీ అందరికీ మంచిది, మీతో పాటుగా మీ సరౌండింగ్ ఎవరైతే ఉంటారో ఆస్పిరెంట్స్ ఉంటారో వారికి కూడా మంచి జరిగేటటువంటి వీడియోగానే నేనైతే పరిగణించుకుంటున్నాను. ఓకే, I mean నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది కాబట్టి ఇది కూడా మీకు షేర్ చేసుకోవడం జరుగుతుంటుంది. చాలా వరకు ఆ కామెంట్స్ అనేవి చూసుకోండి ఒకసారి, ఏం లేకుండా మీకు లేట్ అవ్వచ్చు. కానీ ఒకటి చెప్తున్నాను ఫైనల్గా, అభ్యర్థులు బాగా 3 సంవత్సరాలు వెయిట్ అయింది, I mean time అయిపోయింది. చాలా వరకు విసుగు చెంది కూడా ఉంటారు, అంటే విసుగు చెంది ఉంటారు. కానీ ఒక్క 10 రోజులు కొద్దిగా ఓపిక పట్టండి, మంచి రిజల్ట్ వచ్చింది, అందరికీ మంచి జరుగుద్ది, బాగా కష్టపడే వారికి. Okay, thank you and thank you very much and all the very best అండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. Thank you.